శ్రీకాకుళం జిల్లా ఆముదల వలస స్థానిక పోలీస్ స్టేషన్ లో సిఐ సత్యనారాయణ ఎస్ఐ బాలరాజు ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ ఆముదల వలస పట్టణంలో కండ్రపేట వీధి శ్మశాన వాటిక దగ్గర ఎస్ఐ బాలరాజు మరియు వారి పోలీస్ సిబ్బందితో కలిసి ఇరవై ఒకటి పాయింట్ ఐదు కేజీల గంజాయిని పట్టుకున్నారని గంజాయితో పట్టుబడ్డ వారి పేర్లు జగదీష్ సాకేత్ వారి స్నేహితుడిని గుర్తించి అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు తెలియజేశారు కేసుకు సంబంధించిన వివరాలు మీడియాకు వెల్లడించారు ఆందోళనలో నిన్న దొరికిన గంజాయి కేసు విషయంలో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది నిన్న సాయంత్రం సుమారు నాలుగు గంటల సమయంలో మన ఆందోళన ఎస్ఐ గారు అయిన వచ్చిన సమాచారం మేరకు మన ఆంధ్రలోస కండర్పేట శ్మశాన వాటి దగ్గర ఈ గంజాయి అనేది అక్కడ ట్రాన్స్పోర్ట్ అవుతుంది అక్కడ ఉన్న ఒక సమాచారం మేరకు ముందస్తు సమాచారం మేరకు ఎస్ఐ గారు మరియు వాళ్ళ సిబ్బంది అంతా కూడా ఆ ప్రదేశం చేరుకొని అక్కడ జంజాయితీతో ఉన్న ఒక ముగ్గురు వ్యక్తులు ఆ ముగ్గురు వ్యక్తులు కోఆర్డినట్ జగీష్ ఈయన కండ్రపేట చెందిన ఆందోళన కండ్రపేట చెందిన వ్యక్తి అదేవిధంగా తాకి ఈయన చొట్టపేట చొట్టవాణిపేట చొట్టవాణిపేట చెందిన వ్యక్తి ప్లస్ ఇంకో జోవనే ఉన్నారు ఆయన పేరు బయటికి వివరణించకూడదని ఆయన ఒక జోడై మూడో వ్యక్తి ఆయన కూడా ఆందోళన కండ్రబాటు చెందిన వ్యక్తే ఇలా ఈ ముగ్గురు వ్యక్తులు కూడా అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర సుమారు ట్వంటీ వన్ పాయింట్ ఫైవ్ కేజీస్ గాంజా అనేది మీడియా సంవత్సరంలో సంవత్సరంలో సీజ్ చేయడం జరిగింది సీజ్ చేసే అరెస్ట్ చేయడం జరిగింది వీళ్ళకి ఏ విధంగా ఈ గాంజా వస్తుందనేది వీళ్ళు ఒక ఇంట్రాగేషన్ చేస్తే వీళ్ళు ఇంట్రాగేషన్లో భాగంగా వీళ్ళు చెప్పిన సోర్స్ అంటే గాంజా నుంచి అంటే మన ఒరిస్సా రాష్ట్రము బరంపూర్ దగ్గర కల్లికోట కల్లికోట అనే ప్రాంతంలో నీలాచల్ పట్నాయక్ నీలాచల్ పట్నాయక్ అనే వ్యక్తి దగ్గర నుంచి వీళ్ళు తరచు ఆందోస ట్రైన్ నుంచి వెళ్తూ ట్రైన్ మార్గంలో వెళ్తూ వస్తూ ఈ గాంజా ఇక్కడ తెస్తున్నారు వీరు వీటిని కొంత వినియోగించుకొని వీళ్ళకి తాగే అలవాటు కూడా ఉంది వినియోగించుకొని కొంత వినియోగించుకొని కొంత వాళ్ళు తెలిసిన వ్యక్తిని కానీ ఎవరైనా తెలిసి తెలియక ఎవరైనా కూడా ఇచ్చే సందర్భాలు కూడా జరిగాయి అదేవిధంగా వీళ్ళు చెప్పిన ప్రకారం వీళ్ళు అమ్మిన వ్యక్తి నీలాచల పట్టణానికి కూడా ఈరోజు మనం అరెస్ట్ చేయడం జరిగింది వీళ్ళందరూ కూడా మన ఆంధ్ర జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేసి వీళ్ళకి రిమాండ్ పంపించడం జరుగుతుంది దీంట్లో ముఖ్యంగా ఈ కారిన జగదీష్ దీనిపై ఇంతకు ముందు తొమ్మిది కేసులు ఉన్నాయి గంజా కేసు కూడా రెండు వేల ఇరవై నాలుగులో దీనిపైన కట్టడం జరిగింది అది క్రైమ్ నెంబర్ మూడు వందల ఇరవై తొమ్మిది వేల ఇరవై నాలుగులో కూడా ఈయన ఒకసారి అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళి వచ్చాడు ఈ దాహీర్ అయిన వ్యక్తి పైన ఒక రెండు కేసులు ఉన్నాయి ఇవి కూడా దొంగతనం కేసులు ఉన్నాయి అదేవిధంగా ఈ జోనల్ చెప్పిన వ్యక్తి మీద కూడా మూడు కేసులు ఉన్నాయి ఆయన కూడా ఈ దొంగతనం కేసులో ఒకసారి మూడు సార్లు మూడు సార్లు ఈయనరు కాబట్టి అబ్జర్వేషన్ హోమ్కి వెళ్ళి రావడం జరిగింది ఈ కవర్నర్ జగీష్ మీద ఆల్రెడీ మన ఆంధ్ర ఫోర్సెస్లో హిస్టరీ సీట్ అనేది నడుస్తుంది ఈయన మళ్ళీ రిపీటెడ్గా చేస్తున్నాడు కాబట్టి ఇలాంటి వారిపైన మన రాష్ట్ర ప్రభుత్వం మన గవర్నర్ మన శ్రీకాకుళం ఎస్పీ గారి యొక్క ఆదేశం మేరకు చాలా కఠినంగా వ్యవహరించడం జరుగుతుంది వీళ్ళందరికీ కూడా చాలా వీటిపైన కఠిన చర్యలు తీసుకొని వీళ్ళు ఇలా ఫర్దర్ గా ఇలాంటి అఫెన్స్ మళ్ళీ రిపీట్ గా చేయకుండా ఉండడానికి చట్టపరంగా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఈ యొక్క ప్రెస్ మీట్ ఉద్దేశం దీనికి సంబంధించి ప్రజలందరికీ కూడా ఆందోళన ప్రజలకి చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా తెలియజేసేది ఏమనగా ఈ గంజాయి గురించి మన రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల గారి సంకల్పం అనే మీటింగ్ పెడుతూ ప్రతి రోజు కూడా అన్ని స్కూల్స్లో కాలేజెస్లో విలేజెస్లో మన రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో ప్రతి ఆంధ్ర మున్సిపాలిటీలో ప్రతి వార్డులో కూడా రోజు ఒక వార్డు రోజు ఒక ఊరు రోజు ఒక కాలేజ్ అని చెప్పిన అన్ని చోట్ల కూడా ఈ సంకల్పం గంజాయి నిర్మూలన కోసం గంజాయిని కోకటగాలతో మన గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా దాన్ని నిర్మూలద ఉద్దేశంతో కూడా ప్రతిరోజు గంజాయి నిర్మూలన కోసం ప్రచార కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది ప్రజల్లో చైతన్యం చేయడం జరుగుతుంది ఎవరైనా గంజాయి గురించి తెలిస్తే గా మన లోకల్ పోలీసులు కానీ వెంటనే తెలియజేయమని కూడా అందరికి కూడా మనం అవేర్నెస్ చేయడం జరుగుతుంది కాబట్టి ఆంగోల్స్లోని దాని ప్రాంతాల్లో దానికి ఎక్కడైనా గంజాయి గురించి ఎటువంటి సమాచారం తెలిసినా మీ వెంటనే మాకు తెలియజేయండి నాకు కానీ ఎస్ఐ గారికి కానీ తెలియజేసినా మీ వివరాలు గోప్యంగా ఉంచబడతాయి ఈ గంజా అనేది మన సమాజంలో ఎంత ప్రభావం చూపిస్తుందో అందరికీ తెలిసిందే అందరూ కూడా దీన్ని సహకరిస్తే మన ఆందోళన పరిశ్రమ ప్రాంతాల్లో ఈ గంజాయిని సమూలంగా నింపెడతామని ప్రజలందరికీ మీ పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ అండి